చూస్తూ ఉండిపోకూడదు. ఈ ర్యాలీలో ప్రతి ఒక్కరు కూడా ఈ ర్యాలీ వెనకాల రావాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు దేశం కోసం కనీసము ఒక పది నిమిషాలైన సమయాన్ని కేటాయించి ఈ దేశ పరిరక్షణ కొరకు ముందడుగు వేసి నడుం బిగించి ముందడుగు వేయాలని కోరుకుంటున్నాం. భారత్ మాతాకు, భారత్ మాతాకు. సార్, మనము నినాదం స్లోగన్ ఇస్తే ఊరల్లా వైబ్రేట్ కావాలా. భారత్ మాతాకు, భారత్ మాతాకు, భారత్ మాతాకు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా. ఓకే సార్, అందరు కూడా ప్రతి ఒక్కరు రావాలి. పిల్లలు, పెద్దలు, మహిళలు అందరూ ర్యాలీలో ఈ ర్యాలీ వెనకాల రావాలి. మనకు కనకవీడు గ్రామంలో బస్ స్టాండ్లో కొవ్వొత్తులతో ఈ యొక్క శ్రద్ధాంజలి, ఇరవై ఎనిమిది మంది మన భారతీయుల్ని ఉగ్రవాదులు అత్యంత కిరాతకంగా హతమార్చారు కాబట్టి వాళ్ళందరికీ వాళ్ళ ఆత్మ శాంతించాలని వాళ్ళ కోసం శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం కొవ్వొత్తులతో. కాబట్టి అందరు రావాలి.